కాలనాగుల కంటే డేంజర్ ఈ కాల్ నాగులు. ఏపీలో మళ్లీ కాల్ నాగులు బుసలు కొడుతున్నాయి. ధర్మవరంలో కాల్ మనీ గ్యాంగ్ రెచ్చిపోయింది. వారానికి పది రూపాయల వడ్డీ కట్టాలని ఓ కుటుంబంపై దారుణంగా దాడి చేసింది. తీసుకున్న అప్పుకి మూడింతలు చెల్లించినా ఇంకా ఇవ్వాలి అంటూ రమణ కుటుంబాన్ని వేధిస్తోంది.
ఇవి రాజకీయ కక్షలు, కార్పణ్యాలు కావు, కాలనాగుల కిరాతకాలకు సాక్ష్యాలు. సత్యసాయి జిల్లా ధర్మవరంలో కాల్మనీ గ్యాంగ్ అరాచకాలకు పరాకాష్ట ఇది. అవసరం కోసం అప్పు చేసిన పాపానికి రమణ అనే వ్యక్తిని, అతడి కుటుంబాన్ని దారుణంగా వేధిస్తోంది రాజశేఖర్ అలియాస్ రాజా ఆధ్వర్యంలో నడిచే కాల్ మనీ గ్యాంగ్. వారానికి పది రూపాయల వడ్డీ తీసుకుంటూ ఇన్నాళ్లు రమణ కుటుంబాన్ని వేధించాడు కాల్మనీ రాజా. తీసుకున్న ఆరు లక్షల రూపాయల అప్పునకు పదిహేను లక్షల రూపాయలు కట్టేసినా ఈ కాల్మనీ వడ్డీ పిశాచాల ధనదాహం తీరలేదు. ఇంకా డబ్బులు కట్టాలంటూ శాంతినగర్లోని రమణ ఇంట్లో చొరబడి వాళ్లను దారుణంగా కొట్టారు రాజా అండ్ కాలకేయుల గ్యాంగ్. ఇంట్లో మహిళలు, పిల్లలు ఏడుస్తున్నా కూడా కనికరించకుండా దారుణంగా దాడి చేసింది కాల్ మనీ గ్యాంగ్. ధర్మవరంలో కాల్ మనీ గ్యాంగ్ అరాచకాలు శృతిమించిపోతున్నాయి. కాల్ మనీ గ్యాంగ్ దాడుల నుంచి తమను కాపాడాలని బాధితులు వేడుకుంటున్నారు.
అది పొరపాటే అన్న, పది రూపాయలు వడ్డీకి తీసుకోవడం పొరపాటే. కానీ తీసుకొని కట్టకోకుండా ఉంటే పొరపాటు. కడతాము అని చెప్తున్నా కూడా ఇంత దౌర్జన్యం చేస్తూ ఉంటే, ఇప్పుడు కట్టను అంటే ఒకవేళ ఇప్పించుకున్నాడు నీతో, ఒకవేళ నువ్వే ఇంటి దగ్గర పిలిపించుకొని దండిచ్చు, ఏం రమణ ఇట్లా చేస్తున్నావు అని ఒక నాలుగు మాటలు నువ్వు ఒక దెబ్బ వెయ్యి.
కట్టినాం బావా.
కానీ వీళ్ళందరితో పిలిపించి ఆడోళ్ళు ఉండేటప్పుడు, చిన్నపిల్లలు ఉండేటప్పుడు వీళ్ళకి ఏం పని అన్నా? ఇంట్లో ఆయన లేనప్పుడు అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంటల కాడొచ్చి కాలింగ్ బెల్ కొట్టేది, గేట్లు దబదబా కొట్టేది, సెల్లులైట్ వేసి లోపలికి చూసేది ఉన్నాడా లేదా అని.
ఫోన్ చేసిన, ఫోన్ చేసి లేదరమ్మ డబ్బులు కానే కాల మా పిల్లలకి చెప్తాను రమ్మంటాలే, నువ్వు డబ్బులు కట్టు అన్నాడు. ఇంకా మంచం మీద కూర్చునేవాడిని లోపలికి వచ్చి అంత ఆరు మంది వచ్చి దెబ్బ దెబ్బ కొడతాను. కొట్టేది కాక మళ్ళీ నా పిల్లు, నా కొడుకుని, నా భార్యని, నా కూతురు అడ్డం వస్తే దొబ్బేది, ఇవన్నీ చేస్తాను. ఇది నాలుగో దఫా, మూడు దఫాలు కొట్టినా కానీ ఉన్నీళ్ళే మనం తీసుకున్న పాపానికి ఇది కాదని చెప్పి.
కాల్ మనీ పేరుతో జనాన్ని పీడించుకు తింటున్న రాజా గ్యాంగ్ అంతు చూస్తామంటున్నారు పోలీసులు.
గుడి రాజా అతని అనుచరులు వడ్డీ డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి రాత్రి ఇంట్లో పోయి దాడి చేశారు. దానిపైన వెంటనే మేము ఫిర్యాదు తీసుకొని ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. వీరిపైన house trespass, modesty of women, extortion ఈ కేసెస్ కింద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. వారి కోసం మేము స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి అరెస్ట్ చేయడానికి మా టీమ్స్ కూడా ఆల్రెడీ ఫీల్డ్లో ఉన్నాయి. వాళ్ళు వెంటనే అరెస్ట్ చేస్తాం.
కాల్ మనీ గ్యాంగ్లను ఉక్కుపాదంతో అణిచివేయాలని జనం డిమాండ్ చేస్తున్నారు.